Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ వచ్చేసి ఇంటింటి రామాయణం. ఈ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూడాలంటే వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. నేను అవని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ అవని అక్షయ్ని కలుపుదామని చూస్తున్నాను. నేను అందుకనే అక్కడికి వెళ్తున్నాను. ఇక్కడ ఉన్న నన్ను చూసుకోవడానికి ఎవరు ఉండరు కదా. అక్కడికి వెళ్తే నన్ను చూసుకోవడానికి మా ఆయన, అవని, నా కొడుకు అక్షయ్ ఉంటారు. అందుకనే నేను వెళ్తాను అని చెప్పేసి అవని వాళ్ళ అత్తయ్య అయితే ఇంట్లో నుంచి లగేజ్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇక ప్రణతిని అయితే దగ్గరకు పిలిచి, ప్రణతి ఇక్కడికి రామ్మ, నువ్వు జాగ్రత్తగా ఉండు, అల్లుడి గారిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి, అసలు మీరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అత్తయ్య, ఇక్కడ మేమంతా ఉన్నాం కదా మిమ్మల్ని చూసుకోవడానికి అని పల్లవి అంటుంది. లేదు పల్లవి, నేను అక్కడికి వెళ్ళి అక్షయ్ని అవన్నీ కలపాలి. అక్షయ్ అయితే అవన్నీ క్షమించలేకపోతున్నాడు కాబట్టి వాళ్ళ కోపాన్ని పోగొట్టి వాళ్ళని కలిపి ఇక్కడికి తీసుకొని వస్తానని చెప్పేసరికి పల్లవి అయితే షాక్ అవుతుంది. నేను బయటకు వెళ్ళగొడితే ఈమెడేంటి మళ్ళీ ఇంటికి తీసుకురావడానికి ప్లాన్ చేస్తుంది అని చెప్పేసి షాక్ అవుతుంది. తర్వాత వాళ్ళ అత్తయ్య కోడలు ఉన్న దగ్గరికి వెళ్తున్నావు, నేను మాత్రం ఇక్కడ ఉండి ఏం చేయను అని చెప్పేసి అవని వాళ్ళ బామ్మ కూడా వాళ్ళ ఇంటికి లగేజ్ తీసుకొని రావడం జరుగుతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే వాళ్ళిద్దరిని అక్కడి నుంచి తీసుకొని అవని వాళ్ళ దగ్గరికి తీసుకొని రావడం జరుగుతుంటుంది. ఇక అది చూసిన ఆరాధ్య అయితే అమ్మ, నానమ్మ తాత వచ్చారు అని చెప్పేసి అంటుంది. అవని చూసి ఏంటత్తయ్య ఇక్కడికి వచ్చారేంటి, ఏం జరిగింది, అక్కడ ఏమన్నా ప్రాబ్లమా అని చెప్పేసి, లేదమ్మా నేను ఇష్టపూర్తిగా ఇక్కడ సంతోషపూర్తిగా ఇక్కడ ఉండడానికి వచ్చాను, మా ఆయనతో కలిసి ఉండడానికి వచ్చాను, నిన్ను అక్షయ్ని కలిపి ఇంటికి తీసుకువెళ్తానని చెప్పేసి వాళ్ళ అత్తయ్య అంటుంది. ఆ మాట విని అవనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ అక్షయ్ అయితే కోపంగా, అసలు ఏంటమ్మా ప్లేట్ మార్చేసావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, అసలు మేము కలుస్తావని నువ్వు ఎలా అనుకుంటున్నావు అని చెప్పేసి అక్షయ్ అంటాడు. ఇది విన్న అక్షయ్ అయితే చాలా కోపంగా బయటకు వెళ్ళిపోతాడు. తర్వాత చూసుకుంటే ప్రణతి అయితే భరత్కి వంట అయితే ఇష్టంగా చేయడం జరుగుతుంది. ఆ వంట కోసం సరే అమ్మ మేడం గారు వడ్డించండి, ఏం చేశారు వెరైటీస్ అంటే దోసకాయ పచ్చడి, పప్పు, రసం చేశానని చెప్పేసి ప్రణతి అంటుంది. ఈలోగా శ్రేయ అక్కడికి వస్తుంది. ఏంటి చెత్త అంతా ఎవరు తినడానికి చేస్తున్నావు, నాకు ఈ వెజ్ నచ్చదు, నాకు నాన్ వెజ్ అంటేనే ఇష్టం, నాన్ వెజ్ లేనిది ముద్ద దిగదు అని చెప్పేసి ప్రణతితో అంటుంది. అసలు ఎవరిని అడిగి ఈ వంటలు చేసావా అని చెప్పేసి చాలా సీరియస్ అవుతుంది ప్రణతి మీద. ప్రణతికి అయితే చాలా కోపం వస్తుంది. ఈ చెత్త అంతా చేయడానికి ముందు ఎవరి పర్మిషన్ తీసుకోవా, ఎవరి ఇష్టాలు అవసరం లేదా, నీకేదనిపిస్తే అది చేసేస్తావా అని శ్రేయ బాగా సీరియస్ అవుతుంది. అది విన్న ప్రణతి అయితే కాదు వదిన, ఈరోజు గురువారం అని వంటలు చేశాను, నాన్ వెజ్ చేయలేదు అని చెప్పేసి అంటుంది. అసలు నీ ఇష్టమేనా అంతా, మా ఇష్టాలతో ఏం పని లేదా, నువ్వు చేసే ముందు ఒక మాట మాతో చెప్పాలని తెలీదా అని చెప్పేసి శ్రేయ కోపపడుతుంది.
ఈలోగా అది వింటున్న పల్లవి అయితే దగ్గరకు వచ్చి శ్రేయ అని చెంపకురుకు కొడుతుంది. ఏం చేస్తున్నావు నువ్వు, అసలు తనేమన్నా పని మనిషా, అది ఇది అని మాట్లాడుతున్నావు రెస్పెక్ట్ లేకుండా. ఎవరైనా పెళ్ళైన కొత్తలో ఒక 2 నెలల దాకా కిచెన్లోకి రానివ్వరు, కాబట్టి తను వచ్చి వంట చేస్తే ఇంకా నువ్వు అప్రిషియేట్ చేయాల్సింది పోయి తనని తిడతావా, నువ్వు అసలు మనిషివేనా అని చెప్పేసి కొడుతుంది శ్రేయని. శ్రేయ అయితే సీరియస్గా అలానే చూస్తుంది. నువ్వేంటి నన్ను కొడుతున్నావు, నువ్వు దానికి సపోర్ట్ చేస్తున్నావు ఏంటి అంటే, అది ఇది అని మాట్లాడకు, తను మన ఆడపడుచు, తను మన ఆడపడుచు, అలా మాట్లాడతారా అది ఇది అని చెప్పేసి, ఇంకా పెళ్ళయింది తను వచ్చి వంట చేస్తుంది కాబట్టి నువ్వు సిగ్గుపడాలి నువ్వు చేయనందుకు, అసలు నీది పొగరు కాదు బలుపు అని చెప్పాలి అని చెప్పేసి పల్లవి అంటుంది. ఇక పల్లవికి అయితే చాలా కోపం వచ్చేసి ఇలా మాట్లాడేస్తుంది. అది విన్న శ్రేయ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. పల్లవి శ్రేయ అయితే పల్లవి ఫోన్ మాట్లాడుతూ ఉండగా శ్రేయ వెనుక నుండి వచ్చి, ఏంటి నువ్వు చేసిన పని, అసలు పల్లవి ఎప్పుడు చూడు నువ్వు నన్ను కొడుతున్నావేంటి, నువ్వే కదా ఇలా మాట్లాడాలని చెప్పేసి భరత్ని ఇలా మాట్లాడి ఇన్సల్ట్ చేయాలని చెప్పేసి నువ్వే అన్నావు కదా, ఇప్పుడు ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఏ టైంకి ఎలా మాట్లాడుతుంది శ్రేయ. అసలు భరత్ని ప్రణతి ముందర అలా మాట్లాడితే ప్రణతి ఊరుకుంటుందా, అలా మాట్లాడతారా? అసలు మనం భరత్ని మన సైడ్ మలుపుకుందామని చూస్తున్నాం, కానీ నువ్వేం చేస్తున్నావు, ప్రతిసారి ఇన్సల్ట్ చేసినట్టుగా వింటే ప్రణతి ఏమనుకుంటుంది అని చెప్పేసి పల్లవి అంటుంది. ప్రతిసారి పల్లవి అయితే అలా చెప్పేసి బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా శ్రేయ అయితే ప్రతిసారి నన్ను ఇన్సల్ట్ చేస్తుంది, అందరి ముందు కొడుతుంది, అసలు నాకు దొరకాలి పల్లవిని అయితే మామూలుగా ఆడుకోనని చెప్పేసి శ్రేయ అంటుంది. ఇక ఇదంతా విన్న వాళ్ళ అత్తయ్య గురించి ఏమంటే పల్లవి వెళ్ళి వాళ్ళ నాన్నకి కాల్ చేసి చెప్పాలి కదా, వాళ్ళ నాన్నకి కాల్ చేసి చెప్తుంది, అత్తయ్య ఇలా పల్లవి అత్తయ్య ఇలా అవనిని అక్షయ్ని కలపడానికి అత్తయ్య అవని దగ్గరికి వెళ్ళిపోయింది అని చెప్పేసి వాళ్ళ నాన్నకి కాల్ చేసి చెప్తుంది. నువ్వేం టెన్షన్ పడకు బేబీ, అంతా నేను చూసుకుంటానని చెప్పేసి వాళ్ళ నాన్న అంటాడు. మరి ఈ రోజు ఎపిసోడ్ అంటే ఇదేనండి. ఇక ప్రోమో అయితే అక్షయ్ వాళ్ళ ఓనర్ అంటే మేనేజర్ ఇంటికి వస్తుంది, అవని చేసిన వంటలు తింటుంది. ఇక పల్లవికి అయితే ఇదంతా సైడ్కుండి చూస్తుంది, విండో దగ్గర ఉండి చూస్తుంది. ఇదంతా నచ్చదు కదా పల్లవికి, ఏదో ఒకటి చేయాలని పల్లవి బయటకు వెళ్ళి ఒక అమ్మాయికి మనీ ఇచ్చేసి ఒక స్లిప్ ఇచ్చేసి ఇది తీసుకెళ్ళి మేనేజర్కి ఇచ్చేయి అని చెప్పేసి ఇస్తుంది. మరి ఆ స్లిప్లో ఏముంది, రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఆ ఎపిసోడ్లో అవని అక్షయ్కి ఏమన్నా గొడవ పెట్టబోతుందా పల్లవి, చూడాలంటే రేపటి వీడియోని చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.